నమో కృష్ణ, నమో కృష్ణ. శ్రీకృష్ణ పరమాత్ముడు కారాగారంలో జన్మించినప్పుడు ఆయన దివ్యరూపం చూసి దేవకీ మాత మరియు వసుదేవుడు కంగారు పడిపోతారు, భయపడిపోతారు. ఎందుకు? శ్రీ మహావిష్ణువు ఎలా ఉన్నాడో అలా ఉన్నాడు, దివ్య తేజస్తో మెరుపులు మెరుస్తూ ఉంది ఆయన ముఖమంతా కూడా. 1000 చంద్రులైనా కూడా ఆ ప్రకాశానికి చాలరు. నీలమేఘశ్యాముడు, నీల మోహనాకారుడు. ఎందుకు? మహావిష్ణువు. ఆయన కొడుకు ఎవరు? మహావిష్ణువు కుమారుడు మన్మధుడు. ఆ మన్మధుడు మహావిష్ణువులో నిండి ఉన్నట్లుగా మోహపరవశం చేస్తున్నాడు అందరినీ.
అలా చూస్తున్న వాళ్ళు పరమాత్మను ప్రార్థిస్తారు, తండ్రి నిన్ను కాపాడుకునేది ఎలా ఆ కంసుడి నుంచి అని వేడుకుంటారు. అప్పుడు పరమాత్మ చెప్తాడు. అప్పుడు మరలా శ్రీ మహావిష్ణువు, తల్లిదండ్రులారా మీరు బాధపడకండి, ఇప్పుడు నిశిరాత్రి, ఈ రాత్రిలో ఎవరు మేల్కొని ఉండరు. మధురా నగరంలో భక్తులు తప్పితే ఇంకెవ్వరు ఉంటారు, స్పృహ తప్పి పడిపోయి ఉంటారు. ఈ యొక్క కారాగార గదులన్నీ కూడా తన ఇష్టంగా తను తెరుచుకుంటాయి. మీరు చేయవలసినదల్లా నన్ను తీసుకెళ్ళి రేపల్లెలో వసుదేవ, రేపల్లెలో నందునికి యశోదకు ఒక పుత్రిక జన్మించి ఉంది, ఆమె తీసుకొచ్చి ఇక్కడ పడుకోబెట్టండి, నన్ను తీసుకెళ్ళి అక్కడ పడుకోబెట్టండి, యమునా నది కూడా మీకు దారిస్తుంది, వెళ్ళండి అంటాడు. వెంటనే వసుదేవుడు పరమాత్మను అనేక విధాలుగా కీర్తిస్తూ స్మరిస్తూ లోపల ఉప్పొంగుతున్న ఆనందం, ఎంతటి ఆనందం అంటే చెప్పలేనంత ఆనందం. ఆ ఉప్పొంగుతున్న ఆనందాన్ని లోపలనే పెట్టుకొని దేవకికి ఆమెను జాగ్రత్తగా ఉండమని చెప్పి ఆయన అలా అడుగు వేయగానే ఆ యొక్క కారాగారం తలుపులన్నీ తెరుచుకుంటున్నాయి. ఎక్కడ రాక్షసులు అక్కడ మైమరిచి నిద్రపోతున్నారు, ఎవ్వడికి స్పృహ లేదు. నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తున్నాడు. దారంతా కూడా దివ్యటి వెలుగు తీవాచిలా పరిచి ఉంది, దివ్యకాంతి. ఆకాశంలో ఎలా ఉంది? 1000 ఇంద్రధనుస్సులు మెరుపులు మెరిస్తే ఎలా ఉంటుందో అలా ఉంది. క్షణ క్షణానికి ఇంద్రధనుస్సుల్లో అనేక వర్ణాలు ఈ భూమి మీద పడుతూ ఉంది. సప్తవర్ణాలు, అది మనకు సప్తవర్ణాలకు కలిగి ఉంటుందని, సప్తవర్ణాల మిశ్రమమే తెల్లని కాంతి కిరణం అని. నీటి బిందువు మీద సూర్యుడి కిరణం పడగానే ఇంద్రధనుస్సు ఏర్పడుతుంది. కానీ ఈ ఇంద్రధనుస్సు గురించి మన వాళ్ళు ఎప్పుడూ చెప్పబడి ఉన్నారు. ఈ మహిమ 7 రంగులు, 7 స్వరాలు, 7 కొండలు, 7 సప్త ఋషులు, 7 7 అన్నీ చాలా గొప్పగా ఉంటాయి. 7 అంతా కూడా అన్నీ మన సంఖ్యలోనే మన జ్ఞానం అంతా ఉంది. కనుక ఈయన ఎప్పుడైతే అలా అడుగుపెట్టాడో ఇంద్రధనుస్సులన్నీ ప్రకాశవంతంగా అనేక రంగులు పడుతూ ఉన్నాయి. ఏ రంగులో ఏమి కనపడాలో అర్థం కావడం లేదు. శ్రీమన్నారాయణుడు నీలి రంగులో ఉన్నాడు. ఆ నీలి రంగు ఉన్న ఆకారం నవ్వుతూ, ఆ నవ్వు చంద్రబింబానికంటే ఇంకా ఎక్కువ ఆనందాన్ని ఇస్తుంది. అలా బుట్టలు పెట్టుకొని మెల్లి యమునా నది తీరానికి పోగానే యమున ఒక్కసారిగా ఉరకలు వేస్తుంది.
వసుదేవుడు భయపడతాడు కాసేపు చూసి, అయ్యో ఈ నది ఇంత ఉధృతంగా ఉందా, నేను ఎలా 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 దాటేది ఈ నదిని అని ఆయన లోపల ఆలోచిస్తూ ఉంటాడు. కానీ పరమాత్మ దానికి ఏమేమి సూచనలు ఇవ్వాలో ఆ నదికి చెప్పేస్తున్నాడు ఆల్రెడీ ముందే. అనుసరించి ఆయన ముందుకు పోయి అడుగు పెట్టగానే మోకాళ్ళ వరకు నీళ్లు పోయేంత మారిగా ప్రవహిస్తుంది. మిగతా అంతా ఎత్తుగా పొంగుతూ ఉంది ఈ పక్క పక్క. వసుదేవుడు నడిచిపోయే దారిలో మాత్రం మోకాళ్ళంత నీళ్ళే ఉంది. ఆ మోకాళ్ళంత నీళ్ళలో వసుదేవుడు భయపడుతూ అడుగుపెట్టాడు. నీవేం భయపడద్దు, నేనున్నాను రా అంటోంది యమునా నది. నువ్వు బాగా చక్కగా దాటి వెళ్ళిపో, నీకు నా యొక్క నన్ను సృష్టించిన వాడు, నన్ను ప్రవహింపజేస్తున్నటువంటి వాడు నా తండ్రి. గంగ ఎక్కడి నుంచి పుట్టింది? శ్రీమన్నారాయణుడి పాదాల నుంచి పుట్టింది అని చెప్తారు. ఒక ఆశ్చర్యకరమైన విషయం అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి కలియుగంలో వెంకటేశ్వర స్వామిగా కలియుగ వైకుంఠమైనటువంటి తిరుమల గిరులలో పురాతనంగా నీ చిన్న వయసులో చెప్పేవాళ్ళు. ఒకమారు ఒక పూజారి స్వామిని పూజ చేస్తూ వెండి పళ్ళాన్ని అక్కడ పెట్టి వెళ్ళాడు. వెళితే పొద్దున చూసేసరికి ఆ గుడి అంతా కూడా జలమయమైంది. ఆ పళ్ళెం కనబడలేదు. ఏమైందా అని ఆధారపడ్డాడు. ఆలయం లోపల ఉన్నటువంటి ఆ చిన్న చిన్నటువంటి బండరాళ్ల మధ్యలోంచి నీళ్లు పొంగుతూ ఉన్నాయి. తీరా చూస్తే అది తిరుపతి నగరంలో ఉన్నటువంటి ఒక జలాశయంలో ఆ వెండి తట్ట ఆయనకు ఆరాధన చేసే తట్ట తేలిందంట. అంటే ఆయన యొక్క పాదాల కింద విరజా నది అనేది ప్రవహిస్తూ ఉంటుంది అని చెప్పేవారు. శ్రీ వెంకటేశ్వరుడి పాదాల కింద విరజా నది ప్రవహిస్తూ ఉంది. ఈ పళ్ళెం ఆయన వెనకాల ఆ నది ప్రవహిస్తూనే లోపల ప్రవహిస్తూ ఉంటుంది. అప్పట్లో వాళ్ళు గుర్తించలేదు, నీళ్ళు వస్తుంటే శుభ్రం చేసుకుంటూ ఉండేవాళ్ళట పూర్వకాలం. అందుకని ఆ విరజా నది అది స్వర్ణముఖి నదిలో కలుస్తుందని చెప్పేవాళ్ళు. ఇలా ఆయన పాదాల కింద నదీ జలాలు పోతున్నాయి, విరజా నది అని. శ్రీ మహావిష్ణువు అడుగు ఎత్తుకున్నటువంటి అడుగు పోతూ ఉంటే శ్రీకృష్ణ పరమాత్మ మెల్లగా ఆ యొక్క యమున దారి విడిచిపెట్టింది. దారి విడిచిపెట్టగానే రేపల్లెకి పోయాడు. రేపల్లె కూడా అంత నిరామయంగా ఉంది. ఏదో తపస్సులో ఉన్నట్టు స్త్రీలు పురుషులంతా ఎవరికి వాళ్ళ నిద్రలో అలా కళ్ళు మూసుకొని ఉంటూ ఉన్నారు.
అంటే ఆనందము, పరమానందము, పరబ్రహ్మ, పరమేశ్వరుడి పరమాత్మ అయినటువంటి మహావిష్ణు అవతారం. ఆయన మాయో తెలుసు, విష్ణుమాయ. ఇప్పుడు యశోద పక్కన ఉండేది కూడా యోగమాయ, అంటే విష్ణుమాయే. వేరుగా వెళ్ళాడు. యశోద ఆమె కూడా కళ్ళు మూసుకొని ఉంది. అటువైపు ఇంకొక కుటీరంలో రోహిణీదేవి కుమారుని కని ఉంది. పెద్దవాడు కనీసం ఒక 2 రోజులు 3 రోజులు అయి ఉంటుంది, బలరాముడు. తర్వాత ఈమెను తీసుకెళ్ళి శ్రీకృష్ణ పరమాత్మను తీసుకెళ్ళి యశోద పక్కన పడుకోబెట్టి ఆ పసిబిడ్డను, ఆడబిడ్డను తీసుకొని మరలా కారాగారానికి వస్తాడు. కారాగారానికి చేరగానే తలుపులు యథావిధిగా మూసుకుంటాయి ఆ కారాగారం తలుపులన్నీ. అప్పుడు అందరికీ స్పృహ వస్తుంది, బిడ్డ కేర కేర నడుస్తూ ఉంటుంది. అంతే. ఈ యొక్క కాపలా భటులంతా పరిగెత్తుకుంటూ వెళ్ళి కంసుడు చెప్తారు, స్వామి బిడ్డ ఉదయం చేసినాడు, అష్టమ గర్భం జన్మించేసినాడు అనగానే ఆయన మంది మార్బలంతో కత్తులు ఆయుధాలతో అంతా పరిగెత్తాడు. నన్ను చంపే ఈ హరి, వాడిని చంపేసేవాళ్ళు నేను అనే కోపంతో ఆవేశంతో వస్తుంటాడు. హరి అని పలకడానికే నీకు అర్హత లేదు, ఆయన ఎలా చంపుతావు రా పిచ్చివాడా అని అనుకుంటూ ఉంటుంది దేవకి మాత తన మనసులో. రాగానే చూస్తే ఆడబిడ్డ. ఏం చేస్తాడు ఆడబిడ్డ అన్నమాట. తర్వాత ఏం జరిగిందో మళ్ళీ కాసేపు తెలుసుకుంటాం. ఓం నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓం నమో నారాయణ. సర్వే జనా సుఖినో భవంతు. కృష్ణం వందే జగద్గురు. శ్రీకృష్ణం వందే జగద్గురు.